హాయ్ ఫ్రెండ్స్, నేను ప్రియదర్శిని. ఈ రోజు మనం కలిసి ఒక అద్భుతమైన చారిత్రక కథ వినబోతున్నాం. శ్రీకృష్ణ రాసిన ఈ కథ హంపి నగరాన్ని కాపాడిన వీరుడు హెచ్చమనాయక జీవితం గురించి. ఢిల్లీ సుల్తానుల దండయాత్రల నుండి తన ప్రాణాలను పణంగా పెట్టి ఎలా హంపిని కాపాడాడో తెలుసుకోవాలంటే ఈ వీడియోని చూడండి. ఈ కథ వీరత్వం మరియు దేశభక్తి గురించి ఒక అద్భుతమైన కథ. మన చరిత్రను గుర్తుచేసే ఈ కథ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
మహారాజు రాజ్యభద్రతకు సంబంధించిన విషయాలు చర్చించడానికి సేనానాయకులందరితో కలిసి సమావేశం ఏర్పాటు చేశాడు. ఆ సమావేశానికి రాజ్యంలోని ముఖ్యమైన సేనానాయకులు, సామంతులు అందరూ వచ్చారు. సమావేశం ప్రారంభమైన తర్వాత మహారాజు చుట్టూ కూర్చున్న వారి అందరితోనూ, ఉత్తర భారతదేశంలో ఇప్పుడు అరాచకం రాజ్యమేలుతోంది. అక్కడి రాజ్యాల మీద ముస్లిం సుల్తానులు చేస్తున్న దాడుల వల్ల అక్కడ ప్రశాంతత కరువైంది. స్త్రీలు, పిల్లలకు రక్షణ లేక వారి మాన ప్రాణాలకు ముప్పు ఏర్పడి వారు ఎక్కువగా మన రాజ్యంలోకి వలస వస్తున్నారు. దానివల్ల మన రాజ్యంలో కాందశీకులు అధికమవుతున్నారు. వారిని రక్షించి ఉపాధి కల్పించడంతో పాటు వారి నుండి మన రాజ్యం రక్షించుకోవడం కూడా ప్రస్తుతం మనకున్న సమస్యలు. దీంతో పాటు వారిని తరుముకొస్తున్న తురుష్కులు ఎప్పుడైనా మన రాజ్యంపై దండయాత్ర చేయొచ్చు. కాబట్టి మన సైనికులను ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండమని చెప్పండి. అలాగే కాందశీకులుగా వచ్చిన వారికి మన వ్యవసాయ క్షేత్రాల్లోనూ చెరువులు తవ్వే పనుల్లోనూ ఉపాధి కల్పించండి అని చెప్పి సమావేశం ముగించాడు. సైనికాధికారులు అందరూ వెళ్లిపోతుండగా మల్లునాయకుడిని కాసేపు అక్కడే ఉండమని మహారాజు చెప్పాడు. అందువల్ల మల్లునాయకుడు తప్ప మిగిలిన వారందరూ వెళ్ళిపోయారు. ఆ గదిలో ఆ ఇద్దరూ ఉండటం వల్ల అంతా నిశ్శబ్దంగా మారిపోయింది. ఏమి మల్లికార్జున, ఎవరో ముసల్మాన్ బాలుడిని చేరదీసి పెంచుతున్నావని విన్నాను అని మహారాజు అనటంతో, అవును మహారాజా, ఉత్తర భారతదేశంలో జరుగుతున్న కల్లోలానికి బలైన బాలుడిని పెంచుతున్నాను అని మల్లికార్జున సమాధానమిచ్చాడు. దానికి మహారాజు, నువ్వు ఆ బాలుడిని పెంచుతున్నందుకు ఎవరూ కాదనటం లేదు. కాని అతడిని నువ్వు బలవంతంగా హిందువుగా పెంచుతున్నావని, ఇది లౌకిక విధానానికి మాయని మచ్చ అని ఆ బాలుడిని తమ మదరసాకు అప్పగించాల్సిందిగా ఒక ఉలేమా నాకు ఫిర్యాదు చేశాడు. దీనిమీద నీ స్పందనేమిటి? దీనికి పరిష్కారమేమిటి అని అడిగాడు. దానికి మల్లునాయకుడు, మహారాజా, ఆ బాలుడు ఇప్పటికీ రోజుకి 5 సార్లు నా ఇంట్లోనే నమాజ్ చేసుకుంటున్నాడు. అతడిని అలా చేయొద్దని నేను ఎప్పుడూ కనీసం మాట వరుసకు కూడా చెప్పలేదు. ఇక వస్త్రధారణ మాత్రం నా భార్య తనకు ఇష్టం వచ్చినట్టు వేస్తుంది. అది కూడా ఆ బాలుడు ఎటువంటి అభ్యంతరం చెప్పనందువల్లనే. మీ లౌకిక రాజ్య పాలనకు నేను ఎప్పటికీ మచ్చ తీసుకురాను మహారాజా. ఒకవేళ నేను అలా చేశానని మీకనిపిస్తే ఇక మీ నిర్ణయం చెప్పండి అని మల్లునాయకుడు మహారాజు ముందు తల వంచుకొని వినయంగా నిలబడ్డాడు.
మహారాజు అతడి భుజం మీద చేయి వేసి, నువ్వు ఎలాంటివాడివని నాకు తెలుసు మల్లికార్జున. అందుకే లౌకికవాదం పేరుతో ప్రజలకు నేను ఇచ్చిన స్వేచ్ఛని దుర్వినియోగం చేయొద్దు. ఒక బాలుడిని దత్తత తీసుకుంటే ఆ దత్తత తండ్రి మతాన్ని ఆ బాలుడు కూడా తనకు ఇష్టమైతే పాటించొచ్చు. అంతేకాని ఆ మతాన్ని పాటించమని ఆ దత్తత తండ్రి లేదా తల్లి ఒత్తిడి చేసినట్టు ఏవైనా ఆధారాలతో వస్తే ఫిర్యాదు స్వీకరిస్తాను. అలాంటి ఆధారాలేవైనా ఉంటే తీసుకొస్తే వారి మీద చర్య తీసుకుంటానని గట్టిగా ఆ ఉలేమాకు చెప్పడంతో అతడు చిన్నగా జారుకున్నాడు. అతడు మళ్లీ తిరిగి ఇటువైపు రాలేదు. అంటే అతడి ఫిర్యాదులో బలం లేదని నాకు అర్థమైంది. కానీ ఆ పిల్లాడుని నువ్వు అధికారికంగా దత్తత తీసుకుంటే ఇలాంటి ఫిర్యాదులు రావు అని మహారాజు సలహా ఇచ్చాడు. మల్లునాయకుడు దానికి చిన్నగా నవ్వి, మహారాజా, నేను ఆ బాలుడిని మనసా వాచా కర్మనా నేను పూజించే ఆ రామచంద్రుడు నాకు ఇచ్చిన కానుకగా నా సొంత కొడుకు అని నమ్ముతున్నాను. నేను వాడిని దత్తత తీసుకుంటే దత్తపుత్రుడవుతాడు కాని సొంత పుత్రుడు ఎలా అవుతాడు? అయినా నేను నా సొంత వాడిని దత్తత తీసుకోవడమేమిటి అని అన్నాడు. శభాష్, వాడిని అలాగే పెంచి మంచి వీరుడిగా తయారు చెయ్యి. అతడు నీలాగే మేటి వీరునిగా నిరూపించుకుంటే ఈ హంపి నగర రక్షకుడుగా నీ వారసుడిగా నిలబెట్టే బాధ్యత నాది అని మహారాజు అనటంతో మల్లునాయకుడు సంతోషంతో, మీరు చెప్పినట్లే నేను ఆ బాలుడిని వీరుడిగా తయారు చేస్తాను మహారాజా అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు.
ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందని భావిస్తున్నాను. మా కంటెంట్ను ఇష్టపడితే దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు మద్దతు ఇవ్వండి.